హాయ్, ఈరోజు మనం ముగ్గురి యొక్క సక్సెస్ఫుల్ స్టోరీస్ తెలుసుకుందాము. వీరి యొక్క ప్రత్యేకత ఏంటంటే, మొన్న ప్రకటించిన యూపీఎస్సి సివిల్ సర్వీస్ లో మంచి ర్యాంక్ సాధించి అందరికీ ఆదర్శంగా నిలిచారు. అయితే ఈ ముగ్గురి కూడా మూడు విభిన్నమైన నేపథ్యాలు, భిన్నమైన కథలు, భిన్నమైన వ్యధలు. కానీ కామన్ గా వీరందరికీ ఒక సమస్య ఉంది. ఆ సమస్య అంగవైకల్యం. అంగవైకల్యాన్ని జయించి ఆత్మవిశ్వాసంతో వారు అనుకున్నది సాధించారు. ఇక విషయంలోకి వెళ్తే, కుహు ఈమె డెహ్రాడూన్ డెహ్రాడూన్కి చెందినది. బ్యాడ్మింటన్ క్రీడాకారిణి. చిన్నప్పటి నుంచే ఆటలో బాగా ప్రావీణ్యం సంపాదించి యాభై ఆరు జాతీయ, పంతొమ్మిది అంతర్జాతీయ పతకాలు సాధించి ప్రపంచంలో ముప్పై నాలుగో ర్యాంకు సొంతం చేసుకుంది. అయితే కోవిడ్ టైంలో ఈమెకి మోకాలికి గాయమైంది. ఈ మోకాలికి గాయం అవడం వలన ఆపరేషన్ చేయడం జరిగింది. ఆ ఆపరేషన్ వలన ఆమె ఇక కోర్టులో గేమ్ ఆడే పరిస్థితి లేదు. ఆ టైంలో ఇంట్లో వాళ్ళు చదువుపై దృష్టి పెట్టమన్నారు. కానీ ఆమె తరం కాలేదు. అయితే రోజులు గడుస్తున్నాయి. నాన్నగారిని ఏవైనా నాన్నగారు సలహా ఇచ్చారు, ఏవైనా స్ఫూర్తి కథనాలు చదవమన్నారు. మీరే నాన్న నాకు స్ఫూర్తి, మీలాగా అవ్వాలంటే నేను ఏమవ్వా ఏం చేయాలి అని అడిగారు. కుహు వాళ్ళ నాన్నగారు అశోక్ కుమార్ డీజీపీ. సో నువ్వు నాలాగా కావాలంటే చాలా కష్టపడాలి అని చెప్పడం జరిగింది. అప్పుడు కుహు, ఇంతకుముందు గ్రౌండ్ లో కష్టపడ్డాను, ఇక నుంచి పుస్తకాలతో కష్టపడతా అని చెప్పి కష్టపడి డిగ్రీ సంపాదించడమే కాకుండా ఎంతో కష్టపడి సివిల్స్ సాధించి నూట డెబ్బై ఎనిమిదవ ర్యాంకు సాధించింది. ఆమె యొక్క విజయంని వాళ్ళ నాన్నగారు అశోక్ కుమార్ డీజీపీ డెహ్రాడూన్ ఎక్స్ లో ఆ సక్సెస్ స్టోరీని షేర్ చేయడం జరిగింది. Hats off to Kuhu, congratulations. Next next Anitha, ఈమెది విశాఖపట్నం. ఈమె మొన్న ప్రకటించిన యూపీఎస్సి సివిల్స్ లో ఎనిమిది వందల ఎనభై ఏడవ ర్యాంకు సాధించడం జరిగింది. అనిత స్టోరీ, ఈమె ఎంతో కష్టపడి ఐఐటి ఖరగ్పూర్ లో బీటెక్ సీట్ సంపాదించి అక్కడ బీటెక్ చేస్తున్న తరుణంలో అనుకోకుండా వెన్నెముకలో ఇన్ఫెక్షన్ వచ్చి బీటెక్ ఐఐటిలో కంటిన్యూ చేయడం కష్టమైంది. రెండు సంవత్సరాలు ఇంట్లో నుంచి కదలలేకపోయింది. ఎంతో నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళు డిస్టెన్స్ కట్టి డిగ్రీ కంప్లీట్ చేసి ఏదైనా చేయమని అన్నప్పుడు సివిల్స్ మీద ఫోకస్ పెట్టింది. సివిల్స్ మొదటి ప్రయత్నంలో ఫెయిల్ అయింది. ఆ తర్వాత గ్రూప్స్, ఆంధ్రప్రదేశ్లోనే గ్రూప్స్ జాబ్ సంపాదించి తర్వాత మళ్ళీ ప్రయత్నించింది, అయినప్పటికీ ఫెయిల్ అయింది. నాలుగవ ప్రయత్నంలో విజయం సాధించి ఎనిమిది వందల ఎనభై ఏడవ ర్యాంకు సంపాదించడం జరిగింది. Hats off to Anitha. Next ఇంకొకరు వచ్చేసి సారిక. సారిక గారిది కేరళ, కేరళలోనే ఒక గ్రామం. సారికాది ఇద్దరితో పోలిస్తే చాలా భిన్నమైన కథ వ్యధ. ఈమెకి పుట్టుకతోనే రెండు కాళ్ళు ఒక చేయి పని చేయవు, కుడి చేయి రెండు కాళ్ళు పనిచేయవు, ఎడమ చేయితోనే రాయడం నేర్చుకున్నది. స్కూలుకు వెళ్ళాలన్నా కాలేజీకి వెళ్ళాలన్నా వారి అమ్మగారు తోడుగా ఉండి ఆటోలో తీసుకెళ్లి తీసుకొని వచ్చేది. సో అంత కష్టపడ్డ అమ్మకి ఏదైనా గిఫ్ట్ గా ఇవ్వాలని అనిపించింది. అమ్మతో చెప్పింది, సివిల్స్ ప్రిపేర్ అవుతాను, సివిల్స్ సాధిస్తా అన్నది. వారి అమ్మగారు ఎంకరేజ్ చేశారు. మొదటి ప్రయత్నంలో ఫెయిల్ అయ్యారు. కానీ రెండో ప్రయత్నంలో మొదటి ప్రయత్నం ద్వారా వచ్చిన అనుభవాన్ని జోడించి కష్టపడి విజయం సాధించి తొమ్మిది వందల ఇరవై రెండవ ర్యాంకును సొంతం చేసుకున్నారు. Hats off to Sarika. ఇదండి ఈ ముగ్గురి కథ. సారిక, అనిత, కుహు. సారిక రెండు కాళ్ళు ఒక చెయ్యి పని చేయదు, కానీ ఈ అంగవైకల్యం ఆమె ఆత్మవిశ్వాసం ముందు ఓడిపోయింది. ఇంకొకరు కుహు, ఆమె ఎంతో గొప్ప బ్యాడ్మింటన్ క్రీడాకారిణి, ప్రపంచంలోనే ముప్పై నాలుగో ర్యాంకును సొంతం చేసుకున్న అమ్మాయి. ఒక గాయం కారణంగా ఆటకు దూరమైంది. చదువుకు దగ్గరై కష్టపడి సివిల్స్ సాధించింది. ఇక అనిత తను ఎంతో కష్టపడి ఐఐటి ఖరగ్పూర్ లో సీట్ సాధించి బీటెక్ చేసే చేద్దామనుకొని అక్కడ వెళ్ళింది. కానీ విధి ఇంకొకటి తలంచింది. ఆమెకి వెన్నెముకలో వచ్చిన ఇన్ఫెక్షన్ కారణంగా బీటెక్ కంప్లీట్ చేయలేకపోయింది. డిగ్రీ డిస్టెన్స్ లో కట్టి సివిల్స్ సాధించింది. సో చీకటితో పాటే వెలుగు ఉంటుందని వారి తాతగారు చెప్తారు. చీకటి నాకు జరిగిన ఒక లాస్, అంటే నేను కాళ్ళు కోల్పోవడం, చక్రాల కుర్చీకే పరిమితం అవడం, కానీ నా కష్టంతో ఒక వెలుగును చూశాను, సివిల్స్ సాధించానని ఎంతో గొప్పగా ఎంతో గొప్పగా గర్వంగా ఆనందంగా చెప్తుంది. అందరికీ హ్యాట్స్ ఆఫ్. ఫ్రెండ్స్, మీరు కూడా కష్టపడి మంచి విజయాలు సాధించాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ thank you.